హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్ ఏంటనుకుంటున్నారా? సమ్మర్ హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, స్కూల్ అయితే రీఓపెనింగ్ అయిపోయినాయి. సో పిల్లల యూనిఫామ్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదండి. ఆ యూనిఫామ్స్తో పాటు మా బట్టలు కూడా కొన్ని నేనైతే ఐరన్ చేయాలనుకుంటున్నానండి. అదేనండి ఈరోజు వ్లాగు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇవిగోనండి నేను ఇప్పుడు ఐరన్ చేసే క్లాత్స్ అండి అన్నీ కూడా, నా శారీసు, మా ఇద్దరు బాబు బట్టలు అవన్నీ కూడా. ఇదిగోని నేను యుద్ధానికైతే రెడీ చేసుకున్నాను అవన్నీ కూడాని. చూడండి ఐరన్ బాక్స్ ఇవన్నీ చక్కగా విండో పక్కన అయితే వెంటిలేషన్ అయితే బాగుంటుందని ఇక్కడైతే రెడీ చేసుకున్నాను అన్నీని. ఇదిగోండి స్టార్ట్ చేశాను ఐరన్ చేయడం. పెళ్ళికి ముందు అయితే అన్ని పనులు కూడా పేరెంట్స్ మీదే డిపెండ్ అయ్యి ప్రతి చిన్న పనైనా అమ్మ నువ్వే చెయ్యి అనేసి అన్నీ ఐరన్ చేసి పెడితే చక్కగా కాలేజీకి వెళ్ళి చదువుకుని వచ్చేవాళ్ళం. ఇప్పుడు అన్ని పనులు కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది, ప్రతి పని కూడాని. ఇదిగోండి నా శారీ అండి ఇది. ఐరన్ చేయడం కూడా నేను పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను అండి. ఏ పని చేసేదాన్ని కాదు పెళ్ళికి ముందు, కానీ ఇప్పుడు అన్నీ కూడా నేర్చుకుని నా పనులు నేనే అన్నీ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే బిజినెస్ మ్యాన్, ఆయన అయితే షాప్కి వెళ్ళిపోతారు. సో ఇంట్లో పనులన్నీ ప్రతి ఒక్క పని కూడా నేనే చేసుకోవాలి. ఇదిగోండి ఐరన్ ఎలా చేస్తున్నాను ఏంటో కామెంట్ బాక్స్లో మీరైతే కామెంట్ పెట్టండి నా వీడియో చూశాక. ఓ పక్క చిన్నబాబు ఆ బాబుని చూసుకుంటూ మధ్య మధ్యలో వెళ్ళి ఆ బాబుని చూసుకుంటూ నేను ఐరన్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను నా వర్క్ అంతా కూడాని. ఇదిగోండి నేను చేసినవి మా చిన్నబాబు, ఇవైతే నా శారీస్, పక్కన నా డ్రెస్సులు మా పెద్ద బాబు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.